అందరికీ నమస్కారం అండి. భగవంతుడు భగవంతుడు మనందరినీ సదా కాపాడుతూ ఉంటారని మన నమ్మకం. అది ఎలా అని ఇప్పుడు ఈ కథలో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక అవ్వ ఎప్పుడూ కూర్చున్నా లేచినా వంగినప్పుడు లేచినప్పుడు కూడా నారాయణ నారాయణ అంటూ ఉంటుంది. ఆమె మనవడు విష్ణు ఒకసారి, ఎందుకవ్వా ఎప్పుడు నారాయణ నారాయణ అంటున్నావు, ఆ నారాయణ్ణి ఒక్కసారి నాకు చూపించు అని అడుగుతాడనమాట. నారాయణుడు ఉన్నాడు కానీ ఆయన మనకు కనిపించడురా నాయన అని చెప్పింది అవ్వ. అదేంటవ్వా, దేవుడు ఉన్నాడంటావు కానీ కనిపించటం లేదంటావు, నువ్వు ఉన్నవాడు ఉన్నవాడు కనిపించేలా ఉండాలి కదా, మరి నేను మాత్రం దేవుణ్ణి చూడాల్సిందేనవ్వా అని అంటాడనమాట. రేపు నన్ను తొందరగా లేపు, ఇక్కడ కనబడేది దేవుడు మరి ఎక్కడ కనిపిస్తాడేమో చూసి వస్తాను, నేను ఇప్పుడు పడుకుంటున్నాను అని చెప్పి వాడు చెప్పి పడుకుంటాడనమాట. మరుసటి రోజు పొద్దున్నే అవ్వ విష్ణువు విష్ణుని అంటే తన మనవణ్ణి లేవగానే వాడు లేచి దేవుణ్ణి వెతుక్కుంటూ నిజంగానే అడవిలోకి వెళ్ళిపోతాడు. నడిచి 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 కొంతకాలానికి అడవికి దాటి ఒక రాజ్యాన్ని చేరుకుంటాడు. అక్కడ రాజుగారింట్లో వెళ్ళి, రాజుగారు, నేను నారాయణ దగ్గరికి వెళ్తున్నాను, మీకు ఏదైనా సమస్య ఉంటే నాతో చెప్పండి, దానికి పరిష్కారం కనుక్కొని వస్తాను అంటాడు. ఆ మాటలకు రాజుగారు, చూడుబాబు, నేను చాలా సంవత్సరాల క్రితమే ఒక చెరువును తవ్వాను. నీటిలో నుండి పది మందికి ఉపయోగపడాల్సిన ఆ చెరువు ప్రతి సంవత్సరము తెగిపోయి ఉపయోగం లేకుండా పోతుంది. ఎన్నిసార్లు దాన్ని బాగు చేసినా ఫలితం లేకుండా పోతుంది. ఎందుకు అలా అవుతుందో అర్థం కావడం లేదు. అది చేస్తే ఏం చేస్తే బాగవుతుందో నారాయణ్ణి అడిగి తెలుసుకో అయ్యా అని చెప్పి విష్ణు ముందు చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. సరే, అలా వెళ్తున్న విష్ణువుకు దారిలో ఒక పెద్ద పాము కనపడింది. బాబు, నువ్వు నారాయణ దగ్గరికి వెళ్తున్నావని తెలిసింది. చాలా కాలం నుండి నా తల మీద ఒక పుండు ఉంది. అది ఎప్పుడూ నయం కావడం లేదు. అది బాగవ్వాలంటే నేను ఏం చేయాలో కాస్త కనుక్కోవా అని అడుగుతుంది పాము. సరేలే, దాందేముంది, తప్పకుండా కనుక్కుని వస్తాను అని చెప్పి ముందుకెళ్ళిపోతాడు విష్ణు. చాలా దూరం నడిచిన తర్వాత విష్ణు విష్ణు విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు కింద ఆగుతాడు. అది ఒక మామిడి చెట్టు. ఆ చెట్టు నిండా నోరూరించే మామిడి పళ్ళు. ఒక్క పండు తిందాము అనుకుని విష్ణువు ఒక పండును కోసి రుచి చూశాడు. కానీ ఆ పండు చేదుగా ఉంది. మరో పండును కోసి చూశాడు. అది కూడా చేదే. ఏంటిది, మామిడి పళ్ళు చేదుగా ఉంటాయా అని పైకే గట్టిగా అన్నాడు విష్ణు. అప్పుడు ఆ మామిడి చెట్టు మాట్లాడింది చూడండి. బాబూ విష్ణు, నువ్వు నారాయణ స్వామి దగ్గరికి వెళ్తున్నావని తెలిసింది. నాకు సాయం చేసి పెట్టు. ప్రతి సంవత్సరము నేను చాలా కాయలు కాస్తున్నాను, కానీ నా పండ్లన్నీ చేదుగా ఉంటున్నాయి. ఎవరూ వాటిని ఇష్టపడి తినడం లేదు. ఏం చేస్తే నా బాధ తీరుతుందో ఆ స్వామిని కాస్త అడిగిరా బాబు అంటుంది ఆ మామిడి చెట్టు. విష్ణు సరేలే అలాగే అడుగుతానే ముందుకు బయలుదేరతాడనమాట. ఇంకొంచెం ముందుకెళ్ళాక అతనికి విరబూసిన మల్లి చెట్టు ఒకటి కనిపిస్తుంది. ఎంత అందంగా ఉందంటే ఆ మల్లి చెట్టు, దాన్ని మనసుతో తాకాలని చెప్పి విష్ణు దగ్గరికి వెళ్తాడు. అంతలో ఆ మల్లి చెట్టు అంటుంది, బాబు నేను ఇన్ని పూలు పూస్తాను కదా, ఎవ్వరూ నా పూల కోసం రావడం లేదు. ఈ ఒంటరితనాన్ని నేను భరించలేకపోతున్నాను. నువ్వు నారాయణ దగ్గరికి వెల్ వెళ్ళ వెళ్తున్నావని నాకు తెలుసు. ఏం చేస్తే నా ఈ బాధ దూరం అవుతుందో కాస్త నారాయణ్ణి అడిగి కనుక్కొని రావా అని విష్ణుకు చెప్తాడనమాట. విష్ణుకు చెప్తుంది మల్లి చెట్టు. అందుకు విష్ణు ఒప్పుకొని సరే అలాగే అడుగుతాలే అని చెప్పి ముందుకు సాగడం నడుస్తూ వెళ్తాడు. అతను నారాయణ నారాయణ అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడనమాట. విష్ణు బాగా అలసిపోతాడు, కానీ తన ప్రయత్నం మాత్రం వదలడనమాట, వెనకడుగు వేయడు. ఎలా అలా పోతున్న విష్ణుకి ఒకనాడు ఒకరోజు ఒక ముసలాయన కనిపిస్తాడు. ఆ తాత విష్ణు దగ్గరికి పిలిచి, బాబు నాకు చాలా దాహం వేస్తుంది, తాగడానికి కొన్ని నీళ్లు తెచ్చివు నాయనా అని అడుగుతాడు. సరే తాత, నీళ్లు కోసం వెతిక వెతకతాడనమాట విష్ణు. దగ్గరలో ఒక చిన్న నీళ్ల గుంట కనిపిస్తుంది. కానీ నీళ్లను తీసుకెళ్లేందుకు పాత్ర ఏమీ లేదు. కొంచెం ఆలోచించి విష్ణు తన కండువాను ఆ నీళ్ళలో తడిపి తాత దగ్గరికి తీసుకెళ్ళి, తాత నోరు తెరువు అని నోట్లో నీరు పిండుతాడు. విష్ణు తెలివితేటలకు మెచ్చుకున్న ఆ తాత, మనవడా నువ్వెవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడనమాట. నారాయణ్ణి చూసేందుకు వెళ్తున్నాను తాత. నారాయణ్ణి చూడాలని ఎందుకు అనుకుంటున్నావు నాయనా అని ఆ తాత అడుగుతాడు. మా అవ్వ ఎప్పుడూ నారాయణ నారాయణ అంటుంది, కానీ ఆమె ఎన్నడూ ఆ నారాయణుడు కనిపించలేదంట. నేనైనా ఆవిడ కోరిక తీరుద్దామని ఆ నారాయణుడి కోసం వెతుక్కుంటూ వెళ్తున్నాను అని చెప్తాడు విష్ణు. ఆ పైన తన దారిలో కలిసిన వాళ్ళందరి సమస్యలు కూడా ఆ తాతతో చెబుతాడనమాట. నారాయణ గురించి అయితే నేనేమీ చెప్పలేను, కానీ మిగిలిన వాళ్ళ సమస్యలను మాత్రం తీర్చగలను. గత జన్మలో ఆ మల్లి చెట్టు ఒక అమ్మాయిగా పుట్టింది. అప్పుడు ఆ పిల్ల చాలా పూలను, పూల తీగలను కాళ్లతో అదే పనిగా తొక్కుకుంటూ తెంపుకుంటూ ఉండేది. అందుకే ఈ జన్మలో ఆమెకు ఇలా జరుగుతుంది అని దానికి పరిష్కారం లేదా తాత అని అడుగుతాడు విష్ణు. ఇంకే లేకుండా ఎందుకుంది? ఆ చెట్టు పువ్వులను ఎవరైనా ఒక రాణి తన మెడ తన తలలో ముడుచుకుంటే ఆ తర్వాత ఆ చెట్టు పూలను అందరూ వాడతారు అని అంటాడు ఆ తాత. తర్వాత మామిడి చెట్టు గురించి చెప్తాడు విష్ణు. ఆ మామిడి చెట్టు కింద బిందెడు బంగారం ఉంది. దానిని దోవలో పోయే దాసప్పకి ఇస్తే ఆ మామిడికాయలు తీయగా పండుతాయి, తీయగా అవుతాయి అంటాడు తాత. సరేలే పాము గురించి చెప్పు తాత అని పాము గురించి కూడా చెప్తాడు. ఆ పాము పుట్టలో ఒక వజ్రాల హారం ఉంది. దానిని దోవలో పోయే దాసప్పకు ఇస్తే ఆ పాముకు పుండు మేలవు పుండు తొలగి నయమవుతుంది అని చెప్తాడు తాత. ఇక రాజుగారి గురించి అడుగుతాడు. రాజు దోవలో పోయే దాసప్ప తె దాసప్ప తెచ్చి ఇంట్లో పెట్టుకొని చదివించి రాజుని చేస్తే అతనికి మేలు జరుగుతుంది, సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్తాడు తాత. తన మాటలు ఎలా ఉన్నా మిగిలిన వారందరికీ సమస్యలకు పరిష్కారం దొరికింది అని సంతోషంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు విష్ణు. తర్వాత ముందుగా ఎదురైన మల్లి చెట్టుతో దాని సమస్య గురించి పరిష్కారం చెప్తాడు. అప్పుడు ఆ మల్లి చెట్టు, వేరే ఎవరో ఎందుకు కానీ నువ్వే నా పూలను తీసుకెళ్ళి రాణిగారికి ఇవ్వరొచ్చు కదా అని చెప్పి అంటుందన్నమాట. సరేలే కొన్ని పూలను కోసుకుని విష్ణు ముందుకెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ మామిడి చెట్టు ఎదురవుతుంది. మామిడి చెట్టు సమస్య ఎలా తీర్చాలో చెప్తాడు విష్ణు. అప్పుడు మామిడి చెట్టు వేరే ఎవరో ఎందుకు, నువ్వే తీసుకో ఆ బిందెడు బంగారాన్ని అంటుందన్నమాట. సరేలే అని ఆ బంగారం తీసుకొని ముందుకు వెళ్తాడు విష్ణు. ఆ తర్వాత ఎదురైన పాము కూడా పరిష్కారం చెప్తాడు. ఆ పాము తన పుట్టలో పడి ఉన్న రత్నాల హారాన్ని తెచ్చి విష్ణుకే ఇస్తుంది. చివరికి రాజుని కలిసి అతని సమస్యకు కూడా పరిష్కారం చెప్తాడు. ఎవరినో తెచ్చి ఇంట్లో పెట్టుకునేది ఎందుకు, నువ్వే ఉండు అని రాజుగారు విష్ణుకి అర్ధ రాజ్యం ఇచ్చి విష్ణువును అవ్వను తనతో పాటే ఉంచుకుంటాడు. అంతలోనే విష్ణుకు తన నారాయణ్ణి కలుసుకోలేదని గుర్తుకొచ్చేస్తుంది అన్నమాట. అబ్బా ఇంత మతిమరుపా అని చెప్పి అనుకుని ఆ మతిమరుపుతో బాధపడుతున్న విష్ణువుతో అవ్వ అంటుంది, దేవుడు ఏ రూపంలోనో ఉంటాడు, ఎక్కడో ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు నాయనా. కష్టాల్లో ఉన్న వారికి సాయం చేస్తే ఆ దేవుడు మనల్ని చల్లగా చూస్తాడు, కనికరిస్తాడు. నువ్వు నారాయణ్ణి చూడలేదు అని బాధపడవద్దు, అవ బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. నీకు కనిపించిన ఆ ముసలాయన ఎవరనుకుంటున్నావు? ఇంకా అర్థం కాలేదా? ఆ ముసలాయన రూపంలో వచ్చింది మరి ఎవరనుకుంటున్నావు? ఆ నారాయణుడే. నారాయణుడు కష్టాల్లో ఉన్న వాళ్ళకు ఆదుకోవటానికి ఏ రూపంలో అయినా వస్తాడు అని చెప్పి అవ్వ వివరంగా చెప్పి విష్ణువునికి అర్థమయ్యేలా చెప్తుందన్నమాట. ఈ కథ మూలంగా భగవంతుడు సాక్షాత్తు మనం సినిమాల్లో చూసేటట్టే రాడండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే ఏ రూపంలో అయినా సరే మనకు భగవంతుడు సాయం చేస్తాడు. అందువల్లే మనం కూడా కష్టాల్లో ఉన్న వారికి సాయం చేస్తే మన రూపంలో భగవంతుడు వాళ్ళకి సాయం చేస్తే భగవంతుడు మనకు సాయం తిరిగి చేస్తాడు అని ఈ కథలోని సారాంశం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.